వివాహం కాని ఆడపిల్లలు ధనుర్మాసంలో విశిష్టమైన ఈ ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం పూట దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు సకల దరిద్రాలు దూరమవుతాయని నమ్మకం. ఈ మాసంలో ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వాళ్లు దైవ అనుగ్రహానికి పాత్రులవుతారని కూడా ప్రతీతి. అలాగే ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజలు చేసి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారి నైవేద్యంగా సమర్పించాలి. తరువాతి 15 రోజులు దధ్యోజనం నైవేద్యంగా సమర్పించాలి. వివాహం కాని అమ్మాయిలు ఇంటి ముంగిట ముగ్గురు లక్ష్మీ రూపమైన గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల మంచి వరుడు లభిస్తాడని చెబుతారు. అంటే గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో శ్రీ మహావిష్ణువును ధనుర్మాసంతా పూజిస్తుంది. ఈ మాసంలో ఆడపిల్లు ఏదైనా కోరిక కోరుకుంది తీరుతుంది. వివాహం కోసం మరియు జాతక దోషాలు ఉన్న కూడా అన్ని తీరుతాయి. ఈ మాసంలో అంతటి గొప్ప శక్తి ఉంది. శ్రీ మహావిష్ణువును ఎంత ఎక్కువగా పూజిస్తే అంత త్వరగా వివాహం అవుతుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని చేసుకోండి. అలాగే.